హలో గైస్, నమస్తే, welcome to ismartRaviVlogs. మనమైతే ప్రస్తుతం గద్వాల జిల్లా ఉండవెల్లి మండలం అలంపూర్ చౌరస్తాకి దగ్గరలో ఉన్నటువంటి ఒక రోడ్డుకి సైడ్కి ఉన్నటువంటి షాప్ దగ్గర అయితే ఉన్నాము. అయితే ఇక్కడ ఒక మన వెజిటేబుల్ ఒక కాకరకాయ అయితే ఉంది. ఒకసారి మీరు వీడియోలో చూస్తున్నారు కదా, వీటిని అడవి కాకరకాయలు కూడా అని కూడా అంటారు, వీటి చిట్టి కాకరకాయలు కూడా అని కూడా అంటారు. అయితే ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఏ కాలంలో పండుతాయి అనేటువంటి విషయాల గురించి మన ప్రస్తుతం మన బ్రదర్ని అడుగుతాం. బ్రదర్, మీ పేరు ఏం పేరు బ్రదర్?
వెంకటేష్ సార్. వెంకటేష్.
ఓకే, అయితే వీటిని ఏమంటారు?
అడవి కాకరకాయ అంటారు, కొన్ని ప్రాంతాల్లో కొండ కాకరకాయ అంటారు.
కొండ కాకరకాయ, ఓకే, అడవి కాకరకాయ.
అడవి కాకరకాయ రెండు రకాలు అంటారు.
ఓకే, అంటే ఇవి ఎక్కడి నుంచి తెప్పిస్తారు మీరు ఇవి?
ఈ రాయలసీమ జిల్లాలోనే ఉంటుంది.
అంటే ఎక్కువ శాతం రాయలసీమలోనే కాస్తాయి ఇవి?
రాయలసీమలోనే కాస్తాయి.
ఓకే, ఇవి కేజీ మీరు ఎంత అమ్ముతారు?
అట్లని. కిలో అంటే బట్టి దాన్ని బట్టి అమ్ముతాం. పావు కిలో 60 రూపాయలు అమ్ముతాము.
ఓకే, అయితే కేజీ 240 రూపాయలు. ఓకే, కేజీ. దీన్ని ఇవి తింటే ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా?
ఉపయోగాలే సార్. ఇవి మెయిన్ జూన్ ఆగస్టు నెలల్లోనే కాస్తాయి. ఈ సీజన్లో సీజన్లో మాత్రమే కాస్తుంది.
అంటే ఎక్కువగా జూన్ జూలైలో మాత్రమే, సీజన్లో మాత్రమే కాస్తాయి. అంటే ఇవి ఏమైనా పంటగా పండిస్తారా లేదంటే సపరేట్గా ఎక్కడ తీసుకొస్తారు? ఓన్లీ అడవిలోనే తీసుకొస్తారా?
పంట ఏం లేదు సార్, ఇవి గెట్లకు ఉంటాయి, గెట్లంబడి ఉంటాయి సార్.
అంటే వరాల పోంటి మన సైడ్కి ఉంటాయి అన్నట్టు.
సైడ్కు ఉంటవి.
ఓకే,
అట్లని గెట్లకు ఇంత గడ్డ గడ్డ పట్టి తీగలు తీగలు వారింటవి, దానిని లేపి తెంపాల
అంటే సేమ్ కాకరకాయ చెట్టు ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ ఆ విధంగానే తీగల్లాగా పారుతాయి అన్నట్టు.
ఉంటది. తీగలు పడతాయి.
ఓకే, అంటే దీనికి అంటే మామూలుగా మన కాకరకాయ అయితే చిన్న గడ్డల్లాగా ఉండవు, కానీ ఇవి గడ్డల్లాగా ఉంటాయా?
ఉండవు, గడ్డలకు ఉంటవి,
ఓకే, గడ్డల్లాగా ఉండి వాటికి తీగలు వచ్చి సేమ్ కాకరకాయలాగా తీగలై ఇవి కాస్తాయి అన్నట్టు.
తీగలు వచ్చి ఉంటాయి, కాస్తాయి అట్లనే.
ఓకే, అయితే వ్యాపారం బాగుందా?
బాగుంది సార్. అట్లనే
అంటే ఏ కాలంలో దొరుకుతాయి ఎక్కువ శాతం ఇవి?
ఇది June July August సీజన్లోనే, మళ్ళీ ఈ సీజన్ అయిపోయిందంటే రావుగా.
June, July, August. ఓకే, అయితే
అట్లనే దీనివల్ల ఫైబరు పుష్కలంగా ఉంటుంది,
ఓకే, మన కాకరకాయ తింటే ఏ విధమైనటువంటి ఉపయోగాలు ఉంటాయి, ఇవి తింటే కూడా సేమ్ అదే ఉపయోగాలు ఉంటాయి కదా బ్రదర్?
ఇంకెక్కువనే ఉంటాయి దీనివల్ల.
దీనివల్ల అంటే ఇది ఎందుకొరకు ఎక్కువగా ఉంటాయి అంటున్నాడు అంటే మనం పొలంలో పండించే కాకరకాయకి ఆర్గానిక్ కాకుండా నాన్ ఆర్గానిక్ కెమికల్స్ కొట్టి మనము పండిస్తాము. కానీ ఇవి మనకు అడవులలో సహజంగా ఆర్గానిక్గా ఏ రకమైనటువంటి క్రిమి సంహారక మందులు కొట్టకుండా ఇవి మనకు సహజంగా దొరుకుతాయి కాబట్టి దీనివల్ల ఇంకా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. అంటే వీళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళతో మాట్లాడితే షుగర్కి చాలా మనకు చాలా వ్యాధులకైతే ఉపయోగపడుతున్నట్టు చెప్తున్నారు. అయితే ఇక్కడ అన్న వాళ్ళు కూడా కొనుక్కున్నారు, ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
కొట్టండి సార్.
బ్రదర్, ఎన్ని కొనుక్కున్నారు మీరు ఇవి?
హాఫ్ కిలో వేసుకున్నామండి.
అంటే మీరు ప్రతి ఇయర్ తింటారా ఇవి?
ప్రతి ఇయర్ తింటాం. ఇది జూన్ జూలైలో వర్షాకాలం కాలమే పండుతుంది ఇది.
ఓకే
మనం మామూలుగా తినాలంటే తినలేము, ఎప్పుడు తినలేము దీన్ని.
ఓకే
దాని ద్వారా పండినప్పుడే తినాలి. ఇవి ఆరోగ్యానికి మంచిది.
ఓకే
ఇది మన కాకరకాయ కంటే టేస్ట్గా ఉంటుంది.
ఓకే, అంటే మటన్ కంటే ఇవి చాలా టేస్ట్గా ఉంటుందా?
మటన్ కూడా పడదు దీని మీద. టేస్ట్ చాలా టేస్ట్గా ఉంటుంది.
ఓకే, అయితే నేను రీసెంట్గా మొన్న ఒక దగ్గర కర్నూలులో కొన్నా, కానీ ఇవి ఎక్కువసేపు కవర్లో కట్టి ఉంచితే ఇవి పగిలిపోతాయి అన్నట్టు.
దెబ్బతింటాయి,
నేను
అవును
పగులుతాయి,
మొన్న రీసెంట్ గా తీసుకున్నా ఒక పావు కేజీ.
అవును. అంటే దీని స్కిన్ అనేది మెత్తగా అయ్యి అవుట్ అయిపోతుంది.
పగులుతుంది.
మొత్తం పగిలిపోయి చిట్లిపోతుంది.
మనం చిట్లిపోతుంది. ఇత్తనాలు ఉంటాయి, ఇత్తనాలు బయటకు వస్తుంది.
ఓకే, మనకి మార్కెట్లో మనకి ఏమైనా విత్తనాలు దొరుకుతాయి అవి వేసుకోవడానికి ఎవరికైనా?
దీని విత్తనాలు
లేదు, ఇత్తనం దీనికి ప్రకృతిలో మొలక లేదు, ఇది
ఏం దొరకవు సార్. ఇవి
ఓకే,
గడ్డ మాత్రం ద్వారానే వస్తుంది. ఇది
యాక్చువల్ అయితే ఈ కాకరకాయ చేదు ఉండాలా, ఈ విత్తనాలు తిన్నా కూడా చేదుగా ఏమి ఉండవు సార్. అట్లా చేదు ఉండవు, చేదు ఉంటాయి.
చేదు ఉండవు అవి? అంటే మన కాకరకాయ విత్తనాలు అయితే చేదు ఉంటాయి,
ఏ యాక్చువల్ అయితే తిన్నా కూడా ఏం చేదు ఉండవు, అట్లనే చేదు ఏమి ఉండవు.
చేదు ఉండదా?
న్యాచురల్గా తినొచ్చు విత్తనాలు కూడా మనం న్యాచురల్గా తినొచ్చు. అట్లని
ఓకే, క్లియర్గా చూడండి, వీడియోలో చూపిస్తున్నాం కదా, ఎంత చిన్నగా ఉన్నాయి కానీ చాలా గ్రీన్గా ఉన్నాయి, చాలా సహజంగా పండినవి. అయితే మనం కాకరకాయ విత్తనాలు తింటే చేదుగా ఉంటాయి, కానీ ఈ విత్తనాలు మాత్రం
ఇది చేదుగా లేవు
ఉండవు ఉండవు
చేదుగా లేవు. ఒకసారి నేను కూడా టేస్ట్ చేస్తున్నా,
అట్లని చూడండి, చేదుగా అయితే ఏముండవు
ఉండవు,
చేదుగా ఏం లేవు, నార్మల్గానే ఉన్నాయి ఇవి.
అట్లని
కానీ ఇవైతే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. కానీ తీసుకుపోయిన వెంటనే తీసి ఉండాలి, ఫ్రిడ్జ్లో పెట్టడం కానీ కవర్లో పెట్టడం కానీ చేయకూడదు.
చేయకూడదు.
కానీ మరుసటి రోజుకైతే అంత మంచిగా ఉండవు.
చాలా పగిలిపోతాయి, పొట్టలు పగులుతాయి.
ఏ రోజైతే తీసుకుపోతామో అవి మొత్తం పగిలిపోయి అయితే వేస్ట్ అయితే అయిపోతాయి. తీసుకుపోయిన వెంటనే ఇవి అంటే ఇది ఏ విధంగా వంట చేసుకుంటారు నార్మల్గా ఇవి?
తీసుకుపోయినా బయలుగా పెట్టుకోవాలి.
అంటే మీరు ఆల్రెడీ చేసుకుంటున్నారు
పెన్న
వేపుడు వేపుడు వేపుడు
కదా.
మీద ఏంచాల వేపుడు
వేపుడు వేపుడు పెన్నం ద్వారా వేపుడు చేసుకుంటాం మనం అట్లా
అంటే కాకరకాయని వేపుకున్నట్టే వేపుకుంటారా ఇవి?
వేపుకోవాలా.
వేపుకొని
కాకరకాయ అంటే రెండు రకాలు చేసుకుంటాం మనం.
ఎల్పాకరము కలుపుకుంటే అయిపోయా,
ఎల్లిపాయ కారం వేసి
ఇది ఫ్రై లెక్క.
కలుపుకుంటే అంతే అంతే అంతే.
కలుపుకుంటే అయిపోతుంది. ఓకే, అయితే ఇది ఏ డిస్టిక్ నుంచి తెప్పిస్తున్నారు?
మేము మదనపల్లి నుంచి, అనంతపురం నుంచి చేపిస్తాను నేను.
అనంతపూర్ డిస్టిక్ నుంచి తెప్పిస్తారు.
అంతే.
ఓకే, అయితే వ్యాపారం బాగుందా?
పర్లేదు సార్ అట్లా.
ఒకవేళ వీలైతే మీకు ఎవరికైనా కర్నూలుకు దగ్గర ఉండే వాళ్ళ కర్నూలులో అయితే చాలా ఎక్కువగా లభిస్తాయి. ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే అల్లంపూర్ చౌరస్తాకి దగ్గరలో ఉండేవెల్లికి పోయే రూట్లో అయితే
నంది సర్కిల్.
బూడిదిపాడ, ఆ బూడిదిపాడకి దగ్గరలో అలంపూర్ చౌరస్తాకి దగ్గరలో ఉంటది ఈ అడవి కాకరకాయలు అయితే ఈ దగ్గర అయితే దొరుకుతాయి. ఒకవేళ ఎవరైనా కర్నూలుకి వెళ్తే కర్నూలు చాలా చోట్ల ఇవి అమ్ముతుంటారు. ఒకవేళ మీకు ఈ సీజన్లో జూన్, జూలై, ఆగస్ట్ ఈ 3 నెలల్లో మాత్రమే మనకి ఇవి లభిస్తాయి. మీకు కావాలనుకుంటే వెళ్ళి తీసుకోవచ్చు. ఇక్కడ కూడా ఒకవేళ ఈ ఏరియాలో ఎవరైనా తిరుగుతుంటే ఈ ఎవరైనా ఈ వీడియో చూసినా
అలాగే మా ఇంకో ప్రొడక్షన్ అవి చెప్తావా, అవి పాలకోవా పూతరేకులు అక్కడ నుంచి చెప్పేస్తాను. అలాగే
అంటే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇవే కాకుండా ఇంకొక వేరే బిజినెస్ కూడా ఉన్నాయి.
బిజినెస్ అనేది పెంచుకుంటూ పోతున్నాడు.
వీళ్ళ దగ్గర పాలకోవా, పూతరేకులు అటువంటి చాలా మామిడి తాండ్ర, సోనిపాపిడి అన్ని రకాలు కూడా ఉన్నాయి. అయితే ఇది పాలకోవా ఎక్కడి నుంచి తెప్పిస్తారు బ్రదర్? ఇది తడకనపల్లి పాలకోవా.
తడకనపల్లి సార్. నారా చంద్రబాబు నాయుడు అవార్డు ఇచ్చినాడు అక్కడ వచ్చి స్వయంగా ఇవి పాలకోవాకు.
ఈ పాలకోవాకా? తడకనపల్లి ఎక్కడది?
తడకనపల్లి కర్నూలు నుంచి 20 కిలోమీటర్లు అవుతుంది, 20 కిలోమీటర్లు అవుతుంది.
కర్నూలు నుంచి 20 కిలోమీటర్ దూరంలో. అంటే వెళ్తుంటే హైవే నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, డౌన్ రూట్ లో.
డోన్ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, డోన్ రోడ్ల.
ఒక కేజీ ఎంత?
ఇది కిలో ఆడ తక్కువ పడితే మనకు ఎక్కువ పడుతుంది.
ఓకే, మీరు ఎంత అమ్ముతారు ఇవి?
మేము 150 రూపాయలు బాక్స్ అమ్ముతాం.
150 రూపాయలు బాక్సు.
అట్లా.
ఓకే.
పూతరేకులు.
ఈ పూతరేకులు ఎక్కడివి?
రాజమండ్రి నుంచి తెప్పిస్తా, ఆత్రేయపురం నుంచి డైరెక్ట్.
ఆత్రేయపురం నుంచి. Okay.
Quality, safety, efficiency.
Okay, ఇది ఆత్రేయపురం పూతరేకులు కదా? ఓకే. ఎంత ఇది? ఇది ఒకటి ఒక బాక్స్ ఎంత?
బాక్స్ వచ్చేసి 100 రూపాయలు.
బాక్స్ వచ్చేసి 100 రూపాయలు. ఎన్ని? ఐదు ఉన్నాయి కదా?
5 పీసులు.
ఓకే.
మామూలుగా సహజంగా బేకరీలు వాళ్ళే తయారు చేస్తారు, మనం డైరెక్ట్ ఆత్రేయపురం నుంచి తెప్పిస్తాము అట్లని.
ఓకే. ఓకే. ఇది ఈ సోన్ పాపిడి?
సోన్ పాపిడి ఇది మచిలీపట్నం బందర్.
మచిలీపట్నం బందర్.
బందర్ మామిడి తాండ్ర, ఇది కాకినాడది.
ఓకే. కాకినాడ మామిడి తాండ్ర. అంటే ఇది బాక్స్ ఎంత? ఇది హాఫ్ కేజీ బాక్స్ ఎంత?
హాఫ్ కిలో 150 రూపాయలు.
ఇది హాఫ్ కిలో 150. ఒక కేజీ వచ్చేసి 300 రూపాయలు. తడకనపల్ల పాలకోవా. అయితే ఈ పాలకోవాకు చంద్రబాబు నాయుడు కూడా అవార్డు ఇచ్చారా?
ఇచ్చినారు.
ఓకే. ఒకవేళ ఈ తడకనపల్ల పాలకోవా ఎవరికైనా కావాలనుకుంటే నువ్వు ఏమైనా ఆన్లైన్లో వాళ్ళు నీ కాంటాక్ట్ అయితే ఏమైనా కొరియర్ చేయగలుగుతావా?
చేస్తా,
మీ కాంటాక్ట్ నెంబరు చెప్తావా?
చెప్తా.
చెప్.
99 48 703 730.
99 48 703 730. ఏదైతే కాంటాక్ట్ నెంబర్ చెప్పారో ఈ కాంటాక్ట్ నెంబర్ని తీసుకొని ఈ అన్నకైతే కాల్ చేస్తే మీకు తడకనపల్లె పాలకోవా, ఆత్రేయపురం వారి పూతరేకులు ఇవి 100% జెన్యునే కదా?
జెన్యున్.
ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు వ్యూవర్స్ ఎవరైనా చూస్తారు కదా, వాళ్ళకి.
లే క్వాలిటీ సేఫ్టీ అట్లనే వాళ్ళు నచ్చితేనే గొప్ప వ్యాపారం, లేకుంటే లేదు.
ఓకే. ఈ సోన్ పాపిడి కావచ్చు, ఈ ఆత్రేయపురం పూతరేకులు కావచ్చు, పాలకోవా మెయిన్ ఎస్పెషల్లీ ఇవన్నీ ఎక్కడైనా దొరుకుతాయి.
అట్లనే
కానీ ఈ తడకనపల్లె పాలకోవా అయితే చాలా ఫేమస్. నేను కూడా చాలా సార్లు తిన్నా, చాలా టేస్ట్ బాగుంటది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు అన్నకి కాంటాక్ట్ అవ్వండి, అన్న మీకు షేర్ చేస్తాడు.
మమ్మల్ని కాంటాక్ట్.
ఇంకొకటి ఈ మామిడి తాండ్ర కూడా, ఈ మామిడి తాండ్ర ఎంత ఈ ప్యాకెట్?
కాకినాడ 100 రూపాయలు.
100 రూపీస్ అంటే ఈ మామిడి తాండ్ర. ఈ ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే అన్నకి కాల్ చేసి ఆర్డర్ పెట్టించుకోవచ్చు. కొరియర్ డిటిడిసి కొరియర్ ద్వారా లేదా కార్గో కొరియర్ అయితే చేస్తాడు. కార్గో కొరియర్ ఛార్జెస్ అయితే మీవే ఉంటాయి. ఇక్కడ ఏదే రేట్ అయితే చెప్పామో ఆ రేటే మీకు ఇస్తాడు. కొరియర్ ఛార్జెస్ మాత్రం మీవే ఉంటాయి.
అంతే అంతే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ అన్నకు మాత్రం ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ మాత్రమే ఉండి. జై హింద్, జై భారత్. Okay, thank you brother.